హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. నిషి, కాచి, బూచి, వైజయంతి అందరూ కూడా ప్లాన్ వేస్తారు. ఇక అన్నయ్య చెప్పింది గుర్తుంది కదా అని నిషి అడిగితే, గుర్తుంది చెల్లమ్మ, చే మీరు ఆ తూచ తప్పకుండా పాటిస్తాను, చూడండి నేను చేసేది ఎలా ఉంటుందో, ఇంకా మీరు ఏం బాధపడకండి, అసలు ఫెయిల్ అవుతుందనే సమస్య లేదు, నేను చేసేస్తా అని అంటూ బూచి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ నుంచి నిషి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక జగదాత్రి ఏమో తనకి కౌశికి లడ్డూలు ఇస్తుంది. తను తింటూ సంతోషపడుతూ ఉంటే జగదాత్రి చూస్తూ ఆనందపడుతూ ఉంటే అప్పుడే నిషి వాళ్ళంతా అక్కడికి వచ్చి ఆ చేసి చూసిన చూసి సంతోషించిన ఆనందం చాలే కానీ ఇంకా వెళ్ళు, వెళ్ళి కాఫీ తీసుకురా అని అనగానే అప్పుడు కౌశికి అలా జగదాత్రి వైపు చూస్తే జగదాత్రి నవ్వుతూ సరే వెళ్ళి నేను తీసుకొస్తాను అనేసి జగదాత్రి లోపలికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగానే ఇంకా కీర్తి దగ్గర ఉన్న స్కేటింగ్ ఉంటుంది కదా, అది తీసుకొని దానిపైన ఎక్కి కావాలని బూచి అలా వస్తూ ఉంటాడు. అప్పుడే వదిన తప్పుకోండి తప్పుకోండి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే కౌశికి అక్కడ కూర్చొని లడ్డూలు తింటూ ఉంటుంది కదా, అలా బూచి వస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి లడ్డూలు పడేసి ఇంకా అలా నిలబడి చూస్తూ ఉంటుంది. నిషి అందరూ కూడా చూస్తూ ఉంటే ఇంకా వైజయంతి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నువ్వు పిల్లల్ని కంటూ సంతోషంగా ఈ ఇంటికి వారసుల్ని చేస్తాను అంటే మేము చూస్తూ ఊరుకుంటామా అమ్మి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కౌశికి టెన్షన్ పడుతూ నిలబడి ఉండగా జగదాత్రి చూసి కౌశికి టెన్షన్ పడుతూ నిలబడటం, అలాగే బూచి కౌశికి పైకి వస్తూ ఉండటం కిచెన్లో నుంచి జగదాత్రి చూసి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక కౌశికి కంగారుగా అలాగే నిలబడుతుంది, కానీ పక్కకి తప్పుకోదు. బూచి ఎక్కడి వైపు వస్తున్నాడో అర్థం కాక బూచి ఏమో అలాగే వదిన తప్పుకోండి తప్పుకోండి అని అంటూ అరుస్తూ వస్తూ ఉంటాడు. ఇక గట్టిగా కౌశికి వచ్చి తగిలినట్టుగా కౌశికి అరిచినట్టుగా ఇక్కడ చూపిస్తారు. ఇక బూచి నిజంగా కౌశికి డాష్ ఇచ్చేస్తాడా, కౌశికి ఉన్న ప్రెగ్నెన్సీ పోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.